తాను లోకల్ అభ్యర్థినని, నిత్యం అందుబాటులో ఉండే అభ్యర్థినని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రిలో ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు జనాబ్ ఖాదర్ బాషా, స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ తాను ఎక్కడి నుంచో దిగుమతి అయిన నాయకుడిని కాదని, జగనన్న సుపరిపాలనను ప్రజలకు కొనసాగించే విధంగా అందరి మద్దతు ఇచ్చి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన ముస్లిం పెద్దలకందరికీ, అలాగే ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చిన ఖాదర్ బాషా గారికి అందరికీ నమస్కరిస్తూ, ఈ రోజున రాజకీయ పరిస్థితి చూస్తే ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఒకవైపున మంచి ఆశయం ఉన్న ముఖ్యమంత్రి ఉన్నారు, రెండో వైపున దురాశాపరులు ఉన్నారు. సో మా ప్రత్యర్థిగా ఉన్న బీజేపీ అభ్యర్థి పురంధరేశ్వరి గారు, ఆవిడ తెలుగుదేశంలో ఉన్నారు మొదట్లో, తర్వాత కాంగ్రెస్లో వచ్చారు, మినిస్టర్ అయ్యారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు బీజేపీలో జంప్ అయ్యారు. ఆవిడ ఎప్పుడు ఒక చోట 2 సార్లు పోటీ చేసేవాళ్ళు, ఒకసారి వైజాగ్, ఒకసారి బాపట్ల, ఒకసారి రాజంపేట, ప్రస్తుతం రాజమండ్రిలో దిగారు. ఇందాక మన ఖాదర్ బాషా గారు చెప్పారు, వారి భర్త వైఎస్ఆర్సీపీ నుంచి కూడా పోటీ చేశారు గత ఎలక్షన్లో. అంటే పదవి కోసం ఏదైనా చేస్తారు జనం, వారికి అలాంటి భావం, భేదం అది అలాంటివి ఏమి లేవు వారికి, మోరల్స్ కానీ ఏమి లేవు. సో నేను లోకల్గా ఉంటాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను, మీకు ఎప్పుడు ఏం కావాల్సి వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉంటాను. అదేవిధంగా మీరు ఈరోజు దేశంలో చూస్తే ప్రతిరోజు కూడా బీజేపీ నాయకుడు ఏదో మూలన ఏదో ఒక ప్రాంతంలో ముస్లింల మీద మాట్లాడుతూనే ఉంటాడు. వాళ్ళ జీవితం అంతా కూడా ముస్లింలని మీద వ్యతిరేకంగా మాట్లాడి బతికేస్తున్నారు. ఇది సెక్యులర్ కంట్రీ, ఎవరి మతం వారిది, ఎవరి స్వేచ్ఛ వారిది, దాన్ని మనం కాపాడాలి. కాపాడాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది, అవునా కదా? సో ప్రతిరోజు కూడా రిజర్వేషన్ కట్ చేసేస్తాం, లేకపోతే ఈ కాశ్మీర్లు ఇచ్చేసేస్తాం, ఎప్పుడు ఏదో ఒకటి ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడేసి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్న పరిస్థితి బీజేపీ వారిది. మనం వాళ్ళని తిప్పి కొట్టాలి. మనం ఎప్పుడు కూడా వాళ్ళ మీటింగ్ కూడా వెళ్ళకూడదు. మన ముస్లిమ్స్ అంతా కూడా వాళ్ళంతా దుర్మార్గులు, ఇంకెవరు ఉండరు. ఈ దేశాన్ని మతాల పరంగా విడగొట్టేసి ప్రజలను అశాంతి క్రియేట్ చేస్తున్న వ్యక్తులు, దేశ ద్రోహం పాల్పడుతున్నారు. ఇలాంటి వ్యక్తుల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. మనం దేశాన్ని కాపాడుకోవాలి, మన సెక్యులరిజం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరందరూ కూడా మీకున్న 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను భరత్రామ్ గారిని గెలిపిస్తారని చెప్పి, మీకు అండగా మేమిద్దరం కూడా ఉంటామని చెప్పి, ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.